వైఎస్ఆర్సీపీ నేత పూనూరు గౌతమ్ రెడ్డి ఇంట్లోకి పోలీసులు ప్రవేశించిన తీరు అత్యంత దుర్మార్గమని మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు కనీస నిబంధనల్ని కూడా పోలీసులు పాటించలేదని మెయిన్ డోర్ వేసుకుంటే వెనక వైపు నుండి కిటికీలని పగలగొట్టి మరీ ఇంట్లోకి ప్రవేశించారన్నారు వచ్చి ఇలాగే ప్రవేశిస్తారు అనుకోండి ఎవరైనా మా ఇంటికి మీ ఇంటికి వచ్చినా వచ్చినా ప్రవేశించి మెయిన్ డోర్ కొడతారు బెల్లు కొడతారు తీసేదాకా ఆగుతారు తీసిన తర్వాత లోపలికి వెళ్ళి అమ్మ మేము పోలీసులో అలా వారి మీద కేసు ఉంది మేము ఈ అర్ధరాత్రి పూట మేము వారిని అరెస్ట్ చేయడానికి వచ్చాం మేము ఎత్తుకుంటాం అనుకోవచ్చు ఇది చేయాల్సిన ప్రొసీజర్ కనీసం చిత్రం ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది వారు వచ్చారు మెయిన్ డోర్ చూశారు తలుపులు వేసి ఉన్నాయి వెనుక నుంచి వెళ్ళి ఒక డోర్ తాళం కిటికీ ఒక విండో కిచెన్లో ఉన్నటువంటి విండో ఆ విండో ఓపెన్ అవుతుంది మళ్ళీ క్లోజ్ అవుతుంది దాన్ని గెడ వేసుకుంటారు ఆ గెడ వేసుకున్నటువంటి కిచెన్ డోర్ని కిటికీని విండోని పగలగొట్టారు పగలగొట్టింది ఎవరు స్టోర్టపురం దొంగలు కాదు పగలగొట్టింది మరొక దొంగలు కాదు దోపిడీ దొంగలు కాదు రాబరీ చేయడానికి వచ్చిన వారు కాదు సాక్షాత్తు పోలీసులే ఆ డోర్ పగలగొట్టారు పగలగొట్టి ఏం చేశారు దాని నుంచి దూకారు ఐదు ఆరుగురు దూకారు ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు విజువల్స్ ఇంకా ఉన్నాయి చూడండి సీసీ కెమెరాలో ఉన్నటువంటి మేమేది కల్పించి చెబుతున్నటువంటి అంశాలు కావు ఇప్పుడు ప్రదర్శించారు మీరు కావలిస్తే గౌతమ్ రెడ్డి కుటుంబ సభ్యులు ఆ విజువల్స్ కూడా మీకు ఇస్తారు మీడియాకి దూకి నలుగురు ఐదు దూకి తర్వాత మెయిన్ డోర్ తీశారు అంతా ఎదికారు ఆ ఇంట్లో ఎవరున్నారో తెలుసా గౌతమ్ రెడ్డి గారి భార్య తప్ప ఏమో సింగిల్ సింగిల్గా ఆమె నిద్రిస్తున్న ఇంట్లో ఆమె బెడ్రూమ్ దగ్గర కొట్టారు మీరు ఒకసారి ఆలోచించండి మనం లేనప్పుడు మన భార్య మాత్రమే ఇంట్లో ఉన్నప్పుడు దోర్లన్నీ వేసేసినప్పుడు లోపల ప్రవేశించి బెడ్రూమ్ దోర్ కొడితే ఎలా ఫీల్ అవుతారు ఆడవారు ఆ కొడితే కొ తీసి ఆశ్చర్యపోయింది ఎవరు మీరని చెప్పట్లా చెప్పుకోకుండా అన్ని ఎత్తుకుతా ఉన్నారు గౌతమ్ రెడ్డి పట్టుకెళ్ళడానికి ఇదేనా చేయాల్సిన పని ఒక చట్టబద్ధమైనటువంటి సమాజంలో పోలీస్ యంత్రాంగం చేయవలసిన పని ఇదేనా గౌతమ్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి మీకు మార్గాలు లేవా ఎందుకు ఈ పాపానికి పాల్గొడ్డారు ఎందుకు ఈ దొంగతనానికి పాల్పడ్డారు పోలీసులు అడుగుతా ఉన్నా ఈ కమిషనర్ అడుగుతా ఉన్నా మీకు తెలియకుండా వచ్చారా డీజీపీని అడుగుతా ఉన్నా మీకు తెలియకోకుండా వచ్చారా మీ ఆదేశాలతో వచ్చారు దొంగచాటుగా వచ్చారు ఇల్లు డోర్ పగలగొట్టి విండో పగలగొట్టి ఒక రాబరీ చేయడానికి వచ్చిన వ్యక్తుల్లాగా ఒక దొంగల్లాగా పోలీసులు ప్రవేశించారంటే ఏం ప్రయోగాలం మీకు నాకు అర్థం కాలేదు సమాజంలో ఈ రాష్ట్రంలో హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నా ఒక ఆడకూతురు అఫ్కోర్స్ ఎక్యూజ్డ్ భార్యే కావచ్చు ఎక్యూజ్డ్ అంటే ఏంటి నేరారోపణ చేయబడినవారు నేరారోపణ చేయబడిన వారందరూ కూడా నేరస్తులా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా నేరారోపణ చేయబడ్డాయి ఆయన నేరస్తుడా ఆయన అరెస్ట్ చేయడానికి ఇంత తత్వంగా చేయాలా ఏమిటి అన్యాయం చట్టం నడుస్తుందా ఇక్కడ పోలీసులే రౌడీలు అవుతున్నారు పోలీసులే దొంగలు అవుతున్నారు పోలీసులే రాబరీ చేయడానికి వచ్చినట్టుగా కిటికీలో దూకుతున్నారు ఇదండి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతున్న అరాచకం అని చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం దీనిలో ఏమైనా తప్పు ఉందా మేము అభూత కల్పనలు ఏమైనా చేశామా పోలీసులు ఈ విధంగా దూకలేదా గౌతమ్ రెడ్డి గారిని పట్టుకోవడానికి ఇదే మార్గం పట్టుకొని తప్పు లేదు లేదా గౌతమ్ రెడ్డి గారు కవులు చేసి మీ మీద కేసు ఉంది హాజరు కమాండ్ గౌతమ్ రెడ్డి గారు నాట్ ఓన్లీ ఏ కార్పొరేటర్ నాట్ ఓన్లీ ఎక్స్ కార్పొరేటర్ నాట్ ఓన్లీ ఎ లీడర్ ఆయన ఒక అడ్వకేట్ ఒక న్యాయశాస్త్రాన్ని తెలిసినటువంటి వ్యక్తి ఆయన మీరు అరెస్ట్ చేయడం మాకు చాలా ఛాయిస్లు ఉన్నాయండి భారత ప్రభుత్వం కల్పించినటువంటి చట్టం కల్పించినటువంటి ఛాయిస్లు ఉన్నాయి నా మీద కేసు పెడితే నేను దొరక్కోకుండా యాంటీబయాటిక్ బెయిల్కి వెళ్ళవచ్చు ఆ ప్రొవిజన్ మేము ఉపయోగించుకోవడానికి మీకు దొరకపోవచ్చు మీరు ఇళ్ళు పగలగొట్టి అవి పగలగొట్టి ఇవి పగలగొట్టి మహిళలు నిద్రిస్తున్న సమయంలో మీరు ఈ విధంగా దొంగల్లాగా ప్రవేశించటం ధర్మమేనా చట్టం ఈ ఈ రాష్ట్రంలో నడుస్తుందా కక్షలు కార్పణ్యాలతో ప్రతీకారాలతో ఒక ఫాల్స్ కేస్ట్ పెట్టి మా గౌతమ్ రెడ్డి గారి మీద ఇంత దౌర్జన్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు ఆయన కుటుంబం మీద ఇంత దౌర్జన్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు సహించమని మనం చేస్తున్నాం దీన్ని వాళ్ళు మీరు చేసిందని వెళ్ళి అనుకున్నారా మాకు న్యాయాధిపతులు ఉన్నారు న్యాయ న్యాయ నిపుణులు ఉన్నారు న్యాయం తెలిసిన వారు ఉన్నారు అడ్వకేట్స్ ఉన్నారు దీని మీద మేము ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం వాస్తవ వాస్తవాలు తెలుసుకొని ఎవరైతే ప్రవేశించారో వాళ్ళందరినీ దొంగలుగాను ఎక్యూజ్డ్గాను చూపించి పోలీసుల్ని వీ విల్ ఫైల్ ఏ ప్రైవేట్ కంప్లైంట్ ది పోలీస్ హూ ఎంటర్డ్ ఇంటూ ది గౌతమ్ రెడ్డి హౌస్ వితౌట్ పర్మిషన్ ఇది తప్పు అంటున్నారు పాస్ చేస్తున్నారు పోలీసులు ఇది లాఠీ ఉంటే నేరస్తుల్ని కొట్టండో లేకపోతే నేరస్తుల్ని భయపెట్టండో ఏది లాఠీ చాటి ఇస్తే అంతేగాని లాఠీ ఉంది కదా అని ఎవరిని బడితే అని కొడితే ఊరుకోరు పౌర హక్కులు ఉన్నాయి పౌర హక్కులన్నిటినీ కూడా హరించే విధంగా ఇవాళ గౌతమ్ రెడ్డి గారి కుటుంబం మీద ఇంటి మీద దాడి చేసినటువంటి పోలీసులు వారి మీద డీజీపీ గారు యాక్షన్ తీసుకుంటారా హోంమంత్రి గారు యాక్షన్ తీసుకుంటారా లేకపోతే మేమే యాక్షన్ కోసం ప్రైవేట్గా వెళ్ళాలా ఆలోచించుకోమని మనం చెబుతున్నాం చాలా ఘోరాలు నేరాలు జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో కస్టడీలో తీసుకెళ్లి కొడుతున్నారు సోషల్ మీడియా యాక్టివిస్ట్ అని పేరు చెప్పి మా వాళ్ళని తీసుకెళ్ళి కొట్టి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసే సందర్భాలు ఉన్నాయి కడపలో కానీ గుంటూరులో కానీ ఇలా పోలీసులు హై హ్యాండెడ్గా బిహేవ్ చేస్తున్నారు ఈ సమాజంలో ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాత హోంమంత్రి గారు అనిత్ గారు అయిన తర్వాత పాపం అనిత్ గారికి ఏం తెలుస్తుంది ఆమె చూడలేదు హోంమంత్రి ఆమె మైక్ ముందే హోంమంత్రి అసలు హోంమంత్రి మన లోకేష్ బాబు గారు ఆయన ఆదేశాలతోనే ఇవన్నీ జరిగాయని నా ఆరోపణ అవునో కాదో మీ అందరికీ తెలుసు చివరికి హోంమంత్రి గారికి ఎస్ఐ ట్రాన్స్ఫర్ చేసే అధికారం కూడా లేదు వెళ్ళి లోకేష్ బాబు గారు చెబితేనే ఆ ఎస్ఐల్ కానీ సీఎల్ కానీ ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి ఉంది ఇది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి దీని మీద వారి కుటుంబం మీద జరిగిన దాడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వారికి పూర్తి సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం వారికి ప్రతి క్షణం అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని తెలియపరుస్తూ వారి మీద దాడికి దిగినటువంటి పోలీసు